హలో అందరికీ, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది మేము అయ్యప్ప పడిపూజ చేసాం కదా ఫిఫ్త్ రోజు, నెక్స్ట్ డే అనమాట ఇది. ఎందుకంటే ఫిఫ్త్ డే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్రతము, అలాగే మధ్యాహ్నం పడిపూజ, నైట్ కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించి వచ్చే వరకు ఇంకా లేట్ అయింది. ఆ రోజు మొత్తం టెంపుల్లోనే పూజ అయితే చేసుకున్నారు పొద్దున్న సాయంత్రము. ఇంకా తర్వాత నెక్స్ట్ డే ఇక్కడ పటం అయితే పెట్టుకుంటున్నారు ఇంట్లో. ప్రతిసారి ఇలాగే ఇంట్లోనే పెట్టుకుంటారు. ఇక్కడ మధ్యలో అన్ని సామాన్లన్నీ తీసేసి ఉంచితే తర్వాత అక్కడైతే పెట్టుకుంటారు అనమాట. కింద నల్ల రంగు బట్ట క్లాత్ అయితే వేసి బ్లౌజ్ పీస్ లాగా బియ్యము అందులో నవధాన్యాలు కలిపి వేసేసుకున్నారు. వేసిన తర్వాత ఇంకా ప్రతిసారి అయ్యప్ప స్వామి ఫోటో కొత్తదనమాట. మనం యూస్ చేసింది మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పెట్టొద్దు. వెళ్ళేటప్పుడు బండిపై వెళ్తే బండిపైన ముందు సైడ్ కట్టుకుంటారనమాట ఆ ఫోటోను. అందుకని ఈసారి కొత్తదైతే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మొత్తం అన్ని బొట్లు పెట్టేసి పూలమాల వేసి అక్కడైతే వాళ్ళు పటం అయితే పెట్టేసుకుంటున్నారు. వాళ్ళు పూజ అయిపోయిన తర్వాత స్వాములకు తినడానికి ఈరోజు చపాతి అలాగే ఆలు ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే రేపు నుంచి ఫస్ట్ స్టార్టింగ్ డే కదా, కొంచెం అన్ని వాళ్ళ సామాన్లు ఇంకా పైనుంచి అయితే తీయలేదన్నమాట. 2-3 సామాన్లు ఇది ఈ బేషన్ కనిపిస్తుంది కదా, అదే ఉండి హారతి ఇస్తామన్నమాట ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు. అందుకని అందులో చపాతీ పిండి అయితే కలుపుతున్నా. ఇలా అయితే పెట్టేసుకుంటారు దేవుడి ఫోటో, అలాగే నిమ్మకాయలు, దీపము అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ పువ్వులు, ఏమేమి సామాన్లు కావాలో అన్నీ తీసి పెట్టుకుంటున్నారు అనమాట. ఇది బ్లౌజ్ పీస్, కలశం పెట్టుకున్నారు కదా ఇటు సైడు, ఆ కలశానికి పైన పెట్టడానికి బ్లౌజ్ పీస్ అయితే ఫోల్డ్ చేస్తుండే ఇక్కడ స్వామి. అయ్యప్ప స్వామి అలాగే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ముగ్గురు ఉన్న ఫోటో అయితే తీసుకోవాలి. ఇంకా పండ్లు, 5 రకాల పండ్లు, అలాగే అంటే ఇంక అన్నీ మనము రెగ్యులర్గా అన్ని పూజలు చేసే విధంగానే ఉంటాయి. తర్వాత ఈ ప్లేస్ అయితే ఇక్కడ మాలప్పుడైతే సరిపోకుండే మా ఇద్దరు పిల్లలు, మా ఆయన, అలాగే ఇంకా మా బబ్లు, అలాగే సాయి, ఇంకొక అన్న స్వామి ఉంటుండే. మొత్తము 3 6 మంది స్వాములు అయితే ఉంటుండ్రి. ఈసారి 4 మెంబర్స్ అయితే వేసుకోలేదు. మా పిల్లలేమో ఒకటే ఏడుస్తున్నారు, ఈయన మాల వేసుకున్న రోజు నుంచి ఏడుస్తున్నారు అనమాట, వాళ్ళకు కూడా వేయించమని. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు కూడా మాల వేసుకుంటుండ్రి. ఇప్పటికీ ఒక సిక్స్త్ సెవెంత్ టైమ్స్ అవుతుంటుంది వాళ్ళు వేసుకోబట్టి. లాస్ట్ ఇయర్ మా పెద్దోడు హాస్టల్లో ఉండే కాబట్టి అప్పుడు వేసుకోలేదు, ఓన్లీ మా చిన్నోడికి వేయించాము. ఇంకా ఈసారి కూడా వేసుకుంటామని ఏడుస్తున్నారు. కానీ లాస్ట్ 21 డేస్ కన్నా 11 డేస్ కన్నా వాళ్ళకు వేద్దామని అనుకుంటున్నారు అనమాట. స్కూల్కి వెళ్తున్నారు కదా, కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా వేయించలేదు ఇప్పుడు.
ఇక్కడ మా స్వామి శరణాలు చదువుతుంటే మా బబ్లు స్వామి పువ్వులు అయితే వేస్తూ ఉన్నాడు అనమాట. అన్ని 108 ఎన్నో శరణాలు ఉంటాయి, అన్ని శరణాలు అయితే చదువుతున్నారు. ఇంకా వీళ్ళు అయిపోయిన తర్వాత నేను పైన దేవుడి దగ్గర అయితే దీపం అయితే వెలిగించాలి. ఎందుకంటే ఈవినింగ్ 6 o'clock నుంచే స్టార్ట్ చేసారు ఇక్కడ పటం పెట్టుకోవడము. అందుకని ఇంకా ఈ స్వాములది కంప్లీట్ అయిందంటే మనము పైన మిగతా దేవుళ్ళ దగ్గర దీపం అయితే వెలిగించుకుంటే అయిపోతుంది. బయట తులసి చెట్టు కాడ కూడా దీపం అయితే వెలిగించాలి. ఫస్ట్ వీళ్ళది కంప్లీట్ అవ్వాలి. వీళ్ళది ఈ పూజ స్వాములది అయిపోయే వరకు నేను వీళ్ళకు అల్పాహారం కూడా రెడీ చేసేద్దామని చెప్పేసి ఫోన్ అయితే మా చిన్నోడికి ఇచ్చిన అనమాట. ఇక్కడ నేను వీడియో తీయట్లేదు, మా చిన్నోడు అయితే తీస్తున్నాడు. ఇక్కడ ప్లేస్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇలా కూడా లేకుండే మామూలుగా ఒక గోడ అయితే అడ్డం పెట్టి ఒక బండలా ఉండే, ఆ బండ పైనే దేవుడు ఉండే. తర్వాత అంతా ఇలా చేంజ్ చేసుకున్నాము ఈ వరకు కూడా. ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ అయితే ఏం లేకుండే అనమాట. అంతకుముందు తీసుకొచ్చినవన్నీ అయిపోయి ఉండే. ఒక ఆలు ఒకటే బయట నుంచి తెప్పించిన. ఇప్పటి వరకు ఆలు ఫ్రై చేసి చపాతీ చేస్తే అయిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ డేనే మార్కెట్ ఉండే అనమాట. ఇంకా మార్కెట్ రోజు మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఇంకా వారానికి సరిపడా అన్ని వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా ఇంకా టిఫిన్స్ చపాతీ ఎక్కువ చేయమంటున్నాడు అనమాట. ఎందుకంటే అంటే కొంచెం లైట్గా తినడానికి అంతే. మళ్ళీ ఆయిల్ ఫుడ్ తింటే బాగుండదని చెప్పేసి రెగ్యులర్గా చపాతీయే చేయమంటున్నాడు. చపాతీ అంటే ఇంకా అన్ని వెజిటేబుల్స్ కావాలి దానికి కర్రీ కోసం. ఇంకా మార్కెట్ రోజు అన్నీ తెచ్చి పెట్టుకుంటే వారానికి సరిపడా అన్నీ తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. వాళ్ళ స్వాముల గిన్నెలు వచ్చేసి సపరేట్గా ఉంటాయి అన్నమాట. అవి పైన కబోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఒక కాటన్ బాక్స్లో అంతా ప్యాక్ చేసి పైన అయితే ఉంచినాము. మనము కన్ఫ్యూజ్ కాకుండా ఆ కాటన్ బాక్స్ల పైన నేమ్స్ కూడా రాసి ఉంచిన అనమాట. స్వాముల గిన్నెలు అని చెప్పేసి, ఇంకో కాటన్ బాక్స్ పైన వాళ్ళ బట్టలు ఉంటాయి కదా, మాల బట్టలు అని చెప్పేసి, ఇంకా పూజా సామాన్లు అని చెప్పేసి అన్నీ సపరేట్గా ఉంటాయి అన్నమాట. కాటన్ బాక్స్లలో ప్యాక్ చేసి ఇప్పుడు ఈ 41, 43 డేస్ అయిపోయిన తర్వాత అవన్నీ ప్యాక్ చేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసేటప్పుడు మనకు వేరే తీయకుండా దానిపైన పేర్లు చూసుకొని మళ్ళీ కిందికి దించడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ముందుగానే దానిపైన పేర్లు రాసి పైన అయితే పెట్టేస్తాము. అది చాలా వెయిట్ ఉందన్నమాట. అంటే అన్నిటికీ టీకి గ్లాసెస్, చాయ్ చేయడానికి, అలాగే అన్నం వండడానికి, కర్రీ చేయడానికి, పప్పు చేయడానికి కుక్కరు, అలాగే ఇడ్లీ చేయడానికి దోశ, ఇడ్లీ కుక్కరు, పెనము, దోశ పెనము. అంటే మనం ఇప్పుడు డైలీ నార్మల్గా ఏమేమి సామాన్లు అయితే మనము యూస్ చేసుకుంటామో మాల టైంలో వాళ్ళకి స్వాములకు వండడానికి కూడా అవే సామాన్లు సపరేట్గా ఉన్నాయి. వాటన్నిటిని ప్యాక్ చేసి అయితే పెట్టేసినాం పైన. అవి తీయాలంటే ఒక ఇద్దరు ఉండాలి, వీళ్ళకేమో అందదన్నమాట. అంతకుముందు ఫయాజ్ పెట్టిండు పైన, కొంచెం లోపల సైడ్కి పెట్టారనమాట. ఒకరు పైనుంచి అందిస్తే ఇంకొకరు కిందికి తీయడానికి ఉంటుంది.
ఫయాజ్ ఏమో డ్యూటీకి వెళ్ళాడు అనమాట. రేపు మార్నింగ్ వస్తాడు. వచ్చిన తర్వాత తీద్దామని చెప్పేసి ఇప్పటి వరకు ఒక కొత్తది ప్యాన్ ఉంటే అందులో ఆలు ఫ్రై చేసేస్తున్నా. అది తర్వాత ఇందులో చపాతీ చేస్తున్నా అనమాట. ఇక్కడ ఈవినింగ్ కూడా మనము స్నానం చేసిన తర్వాతనే వీళ్ళకి స్వాములకైతే వంట అయితే చేయాలి. మార్నింగ్ అలాగే ఈవినింగ్ రెండు సార్లు. ఎందుకంటే వాళ్ళు మాలేసిన వాళ్ళు ఎలా ఉంటారో మనం వాళ్ళకి చేసి పెట్టే వాళ్ళు కూడా అలాగే ఉండాలన్నమాట. ఇక్కడ చపాతీ అయితే ఇక్కడ చేసేసిన. ఆలు ఫ్రై కూడా కొంచెం ఆలు అయితే కొంచెం ఫ్రై అయిపోయింది. మనము అన్ని పసుపు అన్నీ వేసిన తర్వాత ఫ్రై కావాలంటే అప్పుడు తొందరగా అవ్వదన్నమాట. ముందుగా ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాతనే మిగతావన్నీ వేసుకుంటే మంచిది. అన్నీ ఇలా మాల టైంలో అన్ని పూజలు వ్రతాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి కదా, అన్ని సామాన్లు తెస్తూనే ఉంటారు ఉండంగా కూడా. అందుకని ఇక్కడ కింద మొత్తం ఫిల్ అయిపోయి ఉంటుంది అనమాట. అవి ఉన్నా కూడా మళ్ళీ తెస్తూనే ఉంటారు సామాన్లు.
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, నిత్య జయ మంగళం, మంగళం మంగళం, నిత్య శుభ మంగళం, మంగళం మంగళం, నిత్య శుభ మంగళం. ఓం శ్రీ స్వామియే మణికంఠ దైవమే, శబరిగిరీశనే, శివుని ప్రియనే, జ్యోతి స్వరూపనే, ఓం శ్రీ స్వామియే. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అక్కడ వాళ్ళ స్వాముల పూజ కూడా అయిపోయింది. దేవుడి దగ్గర హారతి కూడా ఇచ్చేసారు కదా. ఇంకా శరణాలు చదువుకుంటే వాళ్ళ పూజ అయితే అయిపోతుంది స్వాములది. ఇక్కడ నా వంట కూడా అయిపోయింది. ఇంతకుముందు పిల్లలకి చేసినప్పుడు ఆలు ఫ్రై చపాతీ నచ్చింది ఆయనకి, అందుకని ఇంకా ఈరోజు కూడా అదే చేశాను అనమాట. చూసారు కదండి ఈరోజు వ్లాగ్ అయితే ఇది. నచ్చితే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you all.